Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 150 గజాలు. యాక్చువల్గా ఇది వచ్చేసి చాలా ఓల్డ్ లేఅవుట్, గ్రామ పంచాయతీ లేఅవుట్, 20 ఫీట్ల రోడ్లు ఉంటాయి అన్నీ. బట్ స్పెషాలిటీ ఏంటంటే జస్ట్ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇటు ఎస్ఈజెడ్ 40-50 కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్కు, జడ్చర్ల ఎస్ఈజెడ్కు జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి యాక్సెసిబిలిటీతో రోడ్ యాక్సెసిబిలిటీ ఉందన్నమాట. డిటీసీపీ లేఅవుట్ పక్కనే ఉంటుంది వెంచరు. అయితే ఇప్పటికిప్పుడు కాకుండా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అయితే ఈ పక్కనే ఒకటి ఆ ట్యాంక్ ఏదైతే కనబడుతుందో అక్కడ ఒక గవర్నమెంట్ హౌసింగ్ ప్రాజెక్ట్ రాబోతుంది. ఒక 400-500 ఇండ్లు వస్తున్నాయి ఆ పక్కనే. అయితే ఇప్పుడు భవిష్యత్తు కోసమని పిల్లల కోసం కనుక తీసి పెట్టగలిగితే ఇవి మంచి రిటర్న్స్ వస్తాయి. సో ఇక్కడ మీకు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. సో అక్కడ ఒక స్టోను, తర్వాత ఇక్కడ ఒక స్టోను. ఇది మొత్తం 30-45 సైజులో 150 గజాల ప్లాటు. షాద్నగర్కు 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో, బెంగళూరు హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. మనకి ఇక్కడి నుంచి జడ్చర్ల 2 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి 50 కిలోమీటర్లు అవుతుంది. అంటే అవుట్కట్స్లో రీజనల్ రింగ్ రోడ్ వచ్చి ఒక 7-8 కిలోమీటర్లు అవుతుంది అనమాట. తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి, ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి తీసి పెట్టుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.